8/11/2025 ఈ రోజున ఏ ఏ కోడి పుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కట శాస్త్రంలో తెలుసుకుందాం. మృగశిర నక్షత్రం శనివారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. మృగశిర నక్షత్రం 8/11/2025 ఉదయం 5:21 నుండి 9/11/2025 ఉదయం 3:49 వరకు. గెలుపు అపజయం. డేగ పసుపు కాకి మీద, పింగళ కాకి మీద, ఇటుక రంగు డేగ ముంగీసు మీద, కోడి నెమలి మరియు డేగ మీద విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. శనివారం కృష్ణపక్షం. కృష్ణపక్షానికి మరొక పేరు బహుళపక్షం అని కూడా అంటారు. ఈ రోజున ఏ దిశలో కోడి పుంజును పందెమును వదలాలి? శనివారం రోజు దక్షిణ దిశలో కోడి పుంజును పందెమును వదలటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు. రంగు కోడి నెమలి. కోడి నెమలి పందెంలో కోడి రసములు అనేవి అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. విజయం 99%, కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కోడి నెమలి అంటే కోడి శవలాలని కూడా అంటారు వీటిని. కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ తెల్ల నెమళ్ళు కూడా కోడి నెమళ్ళ కింద వస్తే వీటిని కూడా కోడి నెమలి పందెంలో వినియోగించుకుంటారు. కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి సీతువ విజయం 90%, కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కోడి నెమలి పందెంలో కోడి రసంగులు అంటే పూర్తిగా నెమలి పశువున్న రసంకి మెడలో కూడి చూపున్న వాటిని మనం కోడి నెమలిగా లెక్కిస్తాం. ఏ మాత్రం రెక్కల పైన, నడుము పైన, మెడ పైన డేగ పశువు అనేది ఉంటే అవి కోడి డేగలుగా పోట్లాడి అపజయం పాలవడానికి అంతే అవకాశాలనే ఉంటాయి. నల్ల శవలాలు లేకపోతే కోడి శవలాలు అని అంటారు. కోడి శవలాలు అని అంటారు. ఇవి కోడి నెమలుగా మనం గుర్తించడం అనేది జరుగుతుంది. ఏదైనా నల్లబోరు ఉండి మెడలో కోడి చూపు, రెక్కల్లో నడుము పైన కోడి చూపు ఉండి తోకలో కోడి చూపు ఉన్నవి మనం కోడి నెమలుగా గుర్తిస్తాం. ఇవి కూడా అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రెండో జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు. రంగు డేగా పింగళ. ఎర్ర బ్రాసులు విజయం 99%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్రడేగ విజయం 99%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి.
వీటిని ఎర్ర డాగలు లేకపోతే పశ్చిమ డాగలు అని అంటారు. మెడపైన నడుము పైన పశ్చిమ అనేది ఎక్కువ పరిమాణంలో ఉండాల్సిన అవసరం అనేది ఉంది. అప్పుడే లేకపోతే వీటిని డేగా పింగళ పందాల్లో అంతగా విజయాలు సాధించడానికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. బాగా పశ్చిమ ఉన్న వాటిని వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. పశ్చిమ ఉంది కదా అని నెమిలి పశ్చిమ ఉన్న వాటిని వినియోగించుకోకూడదు. కేవలం డేగ పశ్చిమ ఉన్న వాటిని మాత్రమే ఈ పందాల్లో వినియోగించుకోవాలి. కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. పింగళ డేగా పింగళ పందెంలో కేవలం ఎర్రబొట్లు కలిగిన పింగళాలను మాత్రమే వినియోగించుకోవాలి. ఎర్రబొట్లు అంటే ఎర్ర ఏకలు కలిగిన వాటిని మాత్రమే వినియోగించుకోవాలి. కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు డేగా పింగళ పందెంలో ఎర్ర బ్రాసులను వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఎర్ర బ్రాసులు లేని పక్షంలో మనం బాగా పశ్చిమ కలిగిన డేగలను అంటే మెరుపు కలిగిన డేగలను, పశ్చిమ కలిగిన డేగలను వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. మెడలో ఎరుపు, నడుము మీద ఎరుపు అనేది కంపల్సరీ ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అవి ఎర్ర డేగలైనా సరే, బాగా ఎరుపు పశ్చిమ కలిగిన డేగలైనా సరే, ఇలాంటి వాటిని వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. మెడలో నలుపున్న వాటిని వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి, కానీ తక్కువ పరిమాణంలో ఉండడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. వీటన్నింటిని కూడా మనం గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. మూడో జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు రంగు కోడికాకి. ఈ కోడికాకి పందెంలో 9 రంగు కోడికాకులు విజయాలు సాధించవు. కోడి పచ్చకాకులు విజయం 99%, ఎర్రనెమిలి మీద 90% వరకు, కాకి డాగ మీద 80% వరకు, కోడి డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడికాకి విజయం 90%, ఎర్రనెమిలి మీద 80%, 95% వరకు, కాకి డాగ మీద 80% వరకు, కోడి డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకి విజయం 80%, ఎర్రనెమిలి మీద 80% వరకు, డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కోడికాకి పందెంలో కోడి పచ్చకాకులు అంటే తెల్లకాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో లైట్ కోడి చూపు, రెక్కలపైన నడుముపైన పచ్చకాకి పశ్చిమన్న కోడి పచ్చకాకులను వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి కూడా అవకాశాలు ఉంటాయి. నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు రంగు నెమిలి డాగ. ఎర్రనెమిలి విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళా మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. నెమిలి డాగ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళా మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్ర బ్రాసు విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళా మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. రసంగి విజయం 99%, కాకి మీద 80% వరకు, కోడి కాకి మీద 70% వరకు, పింగళా మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి.
ముసుగు రంగు నెమిలి డేగ పందెంలో ఎర్ర నెమిళ్లను అంటే తెల్ల కాళ్ళు, ఎదర బూర మొత్తం నలుపు, మెడలో ఎరుపు, నడుము మీద రెక్కలపైన నడుము పైన ఎరుపున్న ఎర్ర నెమిళ్లను వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఎర్ర నెమిళ్ళు లేని పక్షంలో నెమిలి డేగలను వినియోగించుకోవడం వల్ల కూడా మీకు అంతే విజయాలు సాధించడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఐదో జాము సాయంత్రం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు రంగు కాకి పింగళ. కాకి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్రకాకి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకినెమిలి విజయం 90%, లేకపోతే కాకినెమిలి పింగళాలను ఈ రెండింటిని కూడా వినియోగించుకోవచ్చు. కోడి కాకి వచ్చే నెమిలి అంటే ఎలా ఉంటుందంటే 3 వంతులు కాకినెమిలి అయి ఉండి ఒక వంతు మాత్రమే కోడి చూపున్న వాటిని మనం కోడి కాకినెమిలిగా గుర్తించడం అనేది జరుగుతుంది. ఈ నెమిలి పింగళాలు, కాకినెమిలి పింగళ అంటే ఎదర పిచ్చుక గోడు ఉండి మెడలో నలుపు ఉండి రెక్కల్లో లైట్ తెలుపు గోరింక రెక్కల్లాగా ఉండే వీటిని కాకినెమిలి పింగళాలుగా మనం గుర్తించడం అనేది జరుగుతుంది. కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. పింగళ కాకి పింగళ పందెంలో కేవలం నల్లబొట్లు కలిగిన పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. విజయం 90%, కోటి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకి పింగళ పందెంలో కాకినెమిలి పింగళాలను వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఎప్పుడైతే ఐదో జాము రావటం అనేది జరుగుతుందో శుద్ధ కాకినెమిలిని కూడా ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు కాకి పింగళ పందెంలో. కానీ ఐదో జాము ఎప్పుడైతే వస్తుందో నెల పొడిచి ఉంటే, అంటే చంద్రుడు కనిపిస్తూ ఉంటే లైట్ కోడి చూపును అనేది ప్లస్ చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. కోడి చూపు అనేది ప్లస్ చేసుకోకపోతే మన పందెంలో అపజయం పాలవటానికి కూడా అంతే అవకాశాలు ఉంటాయి. కాకి పింగళ పందెం కదా, కోడి చూపు అవసరం లేదు కదా అని అనుకోవచ్చు మనం. కానీ నెల పొడుసు ఉంటుంది కాబట్టి చంద్రుడు కనిపిస్తూ ఉంటాడు కాబట్టి మనం లైట్ కోడి చూపును కలుపుకొని ప్లస్ చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. కోడి చూపును కలుపుకోకపోతే అపజయం పాలవటానికి కూడా అవకాశాలు ఉంటాయి. అది ఏ రంగు అయినా సరే సాయంత్రం పూట ఐదో జాములో లైట్ కోడి చూపును అనేది మనం ప్లస్ చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఎప్పుడు ప్లస్ చేసుకోవాలంటే చంద్రుడు కనిపిస్తున్నప్పుడు మాత్రమే మనం దానిని కలుపుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. చంద్రుడు కనిపించినప్పుడు అది మనం మామూలుగా ఆడుకోవచ్చు. సాధ్యమైనంత వరకు 4 గంటలు 5 గంటల లోపు మాత్రమే పందాలు జరిగే విధంగా చూసుకోవాలి. 5 గంటలు దాటితే మాత్రం ప్లస్ చేసుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. వీటన్నిటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. ఈరోజు ఈ కోడి పుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. నెమలి.